ఆ? ఇది కూడా వస్తుందా మళ్ళా? ఇది కూడా ఏమైనా చేస్తారా? కాదబ్బా, ఏమన్నా అవతల కూడా చేస్తారా మళ్ళీ సిమెంట్ రోడ్డు? ఇది మనం ఉన్నప్పుడు వేసేదే కదా. ఆ?
వాళ్ళకు సీసీ రోడ్ వేస్తారంట.
ఎక్కడ సీసీ రోడ్డు వేస్తారు?
ఇక్కడ ఈ దానికి సార్ సీసీ రోడ్డు
ఏం రోడ్డా?
నేను ఏఈ గారిని వాళ్ళని అడిగినాను సార్, ఆడి వరకు వెళ్ళాను. ఎవరు కాలు అవతలకి వేస్తారు, అవతల ఏం చేస్తున్నారు, నేనే అవతల అని బెదిరిస్తున్నారు సార్. నిన్న పీకుతుంటే నేను ఆయనను పోయి అడిగిన ఈవో గారిని.
మీకు మర్యాద చెప్తుంటే అర్థం కావడం వల్ల చిన్న చిన్న వాళ్ళతో పోలుస్తారా? పార్టీలోనే దరిద్రం సిగ్గు లేదా కొంచెమన్నా మీకు? ఎవడు ఎవని కడుపు కొట్టాలి ఏం కథ? ఏం నాయకులు అంటే పార్టీలు ఎట్లుండాలా? బీదవాడన్నా వాడని చెప్పనికి లేదా మీకు? రేపు తెలుస్తుంది మీ కథ. ఏ టేప్ తీసుకురా, పెద్ద లీడర్లు అనుకుంటున్నారు కదా, ఎవడెవడో కథ చేస్తలేదు చూతురు మీ మానందిలో. రూల్ చేస్తారు కదా ఇప్పుడు మానందిని. అదే పెత్తనం చాలా ఎక్కువైపోయింది మీ మానందిలో కదా. చూస్తావులే నువ్వో ఇంకొకడో ఇంకొకడో. మానంది అంత పెద్ద మీరే రాజులంట కదా, తెలుసులేవు ఆయన తమ్ముడు. కానీ నాకేం తెలుసు, వాళ్ళ అన్నదమ్ములు తెలుసు అనుకుంటున్నావా? రేపు మనం వచ్చి ఏమంటారు, కడుగు కడుగు కాకుని మనం రెడీగా ఉంటారు. దిక్కనా కొడుకులో మేము రేపు తెలుస్తుందిలే మీకు. మీ మానంది వైఎస్ఆర్ పార్టీ నాయకుల కల్లా ఒక్కొని తోలు తీస్తారు కొడుకు. ఎదురా టేపు ఉందా?
పోయినా పోయినా.
అడుగులేరా తెలుస్తుంది, తెలుసు కదా మీకు లెక్కలు. ఈయన ఎంత పడుకున్నాడు చూసిపోదాం ఒకసారి పెట్టి.
ఏందన్న సమస్య? ఏందన్న సమస్య?
లేండి, ఇప్పుడు ఏమొద్దు, కార్తీక మాసం అప్పుడు అన్నా. ఇప్పుడు మళ్ళీ దానికోసం టెండర్లు దానికి పెట్టడానికే వర్క్ ఆర్డర్గానే ఇచ్చినాం. నేను అటు ఇటుగా సీసీ రోడ్ అయింది సార్, యాభై లక్షలు వర్క్ అది
దేవస్థానం డెవలప్మెంట్కి మేమేం అగెనెస్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. అవునా?
సార్.
ఎక్కడైనా కూడా దేవస్థానం డెవలప్మెంట్కి మేము అగెనెస్ట్ కాదు. ఇప్పుడు అది కాలువ అవతలుందా, కాలువ యువతలుందా?
ఏ సార్?
ఇప్పుడు పీకిన మీరు షాపు కాలువ అవతలుందా, కాలువ యువతలుందా?
రెండింటి మీద ఉన్నాయి.
కాలువ అవతలుందా, కాలువ యువతలుందా షాప్ అది?
ఇతల అవతల రెండింటి మీద ఉన్నాయి.
కాలువ అవతల ఉంది, ఇవతల షెడ్ ఉంది.
ఇతల ఇతల ఇప్పుడు నిన్న తీసినాక ఉన్నాయి
ఇప్పుడు నేను చూసి వచ్చినా కదా,
తీసినాక
సార్. మామూలు అయితే ఇతలకే ఉన్నాయి.
ఏమి ఇప్పుడు అదొకటే ఎందుకు పీకినారు?
ఇవి కానీ చెప్పినారు సార్. అది ఈరోజు
సాయంత్రం, ఈరోజు
అది ఎందుకు
టైం లేదు ఈరోజు
సాయంత్రం సాయంత్రం సాయంత్రం
పీకలే, ఇది ఎందుకు పీకినారు?
ఈరోజు
అసలు వాడు ఉండేది అదొక్కటే షాపు, అవునా? పైగా ముందర మళ్ళీ మీ దేవస్థానం నీళ్ళది ఉంది, అదెందుకు పీకలే?
అదే లైన్లోనే ఇప్పుడు మంగళ షాప్ తీశారు మీరు. మీ దేవస్థానంది నీళ్ళది ఉందా?
దాని ముందర సీసీ దాని కింద
డ్రింకింగ్ వాటర్ది అది ఇంకా యువతలకే వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు పీకలేదు దాన్ని?
దాని కింద ఫ్లోరింగ్ వేసినాం సార్.
ఆ?
దాని కింద ఫ్లోరింగ్ వేసి వేసింది అది.
ఏం ఫ్లోరింగ్ వేసినాం?
సీసీ రోడ్డుది.
అది కట్టనీకి వేసే ఫ్లోరింగ్ ఏమి కెపాసిటీ ఉంటుంది? ఇప్పుడు రోడ్డు వేసే కెపాసిటీ ఏందో తెలియదా నాకు? అవన్నీ రోడ్డు వేస్తే ఎంత స్ట్రెంగ్త్ రోడ్డు వేస్తావు, ఎంత మెటీరియల్ వేస్తావు, ఏం వేస్తావు అన్నది నాకు తెలీదా? ఇప్పుడు నువ్వు అది కట్టడానికి కింద వేసే సిమెంట్ ఏదో నాకు తెలీదా?
మెటల్ వేసినాం సార్ దానికి.
అదే నేను చెప్పేది, దాని స్ట్రెంగ్త్ ఎంత, దీని స్ట్రెంగ్త్ ఎంత అన్నది తెలీదా అంటున్నా నాకు. రోడ్డు రోడ్డుకు వాడే మెటీరియల్ ఎంత వాడతారు, అవునా? నువ్వు ఒక చిన్న ఏదైనా షాప్ కట్టుకుంటే దాని మీద కంకర వేసేది ఎంత వాడతారు అది తెలీదా నాకు? ఈ పక్కన ఉన్న షాపులు ఎందుకు కనపడలేదు మీకు?
చెప్పినారు సార్.
ఆపోజిట్ అవి వీకినాక ఇవి వీకాలి కదా, ఇదే ఎందుకు వీకినారు?
నేనే తీసుకుంటాను.
లేకపోతే అన్నీ ఒక టైం పెట్టుకొని, టైం బౌండ్ పెట్టుకొని మొత్తం ఒకటేసారి పెట్టాలా?
నోటీస్ ఇవ్వాలి కదా ముందు.
ఏ ఏ ఏం అడ్డం వచ్చింది ఇప్పుడు? అది
ఎక్కువ కావాలి కింద షాపులు కూడా.
షాపులు ఎక్కువ ఆ పక్కకే ఉన్నాయి.
ఎక్కువ అవ్వాలి ఒకటే.
ఏం అడ్డం వచ్చింది?
అవి తీయడానికే నిన్న
మీ మీద ప్రెజర్ ఉంది, వాడు వచ్చి మొన్న క- కండువా కప్పుకున్నాడు, అందుకే పీకినారు అంతే కదా? మొన్న వచ్చి కండువా కప్పుకున్నాడు కాబట్టి పీకినారు, లేకపోతే ఏమి?
మామూలుగా
అంటే మేము తిక్కనా కొడుతున్నామా? మేము అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదని నాకు అర్థం కావడలే. రేపు నేను అధికారంలోకి వస్తే ఎట్లుంటుంది మీ కథ? రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, గవర్నమెంట్ మారిపోయే పరిస్థితి వచ్చింది, బొంగరాన్ని వైఎస్ఆర్ పార్టీ ఉంటుందా, ఎమ్మెల్యేలు ఉంటారు ఇక్కడ? రేపు మీ పరిస్థితి ఏందనుకుంటున్నారు? మేము గౌరవం ఇస్తున్నాం మీకు ఇన్నాళ్ళు అధికారులుగా, ఎంప్లాయీస్గా, ప్రజలకు కానీ ఎవరికైనా గౌరవం ఇచ్చి పరిపాలన బాగుండాలని పనిచేసాం. ఒకవేళ డెవలప్మెంట్లో చేయండి, తీయండి, మేమేం వద్దనం. అవును, దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా. ఒక నోటీస్ ఇవ్వాలమ్మా, మీరు ఫలానా టైం లోపల ఖచ్చితంగా ఖాళీ చేయాలని.
అప్పుడు కార్తీక మాసం ముందు వచ్చారు.
ఇచ్చినారు, వాళ్ళు టైం ఇచ్చినారు కదా మీరు.
అవును, ఇచ్చినారు సార్.
సరే ఇచ్చినారు. కార్తీక మాసం తర్వాత మీరు మళ్ళీ చే అప్పటి వరకు ఆ- అడిగినారు టైము, యాక్సెప్ట్ చేసినారు. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది, పలానా రోజుల లోపల మీ షాపులు తీయండి అందరూ, డెవలప్మెంట్లో భాగంగా ఇది చేయాలి కాబట్టి మీరు తీయండి అని కాగితం ఇచ్చినావా?
టెంపరీ షాప్ సార్ ఎన్నికలు.
టెంపరీ షాప్ అయితే మీ ఏదైతే డబ్బు కట్టి
అంటే యువతలివి యువతలివి టెంపరవరీ షాప్కి వెళ్ళే కదా ఇవి కూడా.
ఇతరులు కానీ షాప్స్ కట్టుకున్నారు. అవి కానీ షాప్స్ కట్టుకున్నారు.
అదే అవునా? ఇవెందుకు వీకలా, అదెందుకు వీకినారు? టెంపరవరీ షాపే ఒకటి వీకి మళ్ళీ పోయి మీరు ఇళ్ళ కాడ అనుకుంటారా?
నోటీస్ ఇచ్చారా అందరికి? ఏం మళ్ళీ దౌర్జన్యం అది? ఏ డబ్బు కట్టించుకోవడం లేదు. టెంపరీ షాప్ అయితే మాత్రం డబ్బు కట్టించుకుంటున్నారు కదా, ఫ్రీగా ఇచ్చారా అవి?
అది
ఫ్రీ ఫ్రీనా?
రోడ్డు వేసినాక మళ్ళీ వచ్చి వేసుకోమన్నారు సార్.
నేను అడుగుతా ఉండేది అది కాదు, ఎందుకు ఒకటే పీకినారు?
ఈ రోజు సాయంత్రం
ఇప్పుడు ఈ రోజు అంటున్నారు వాళ్ళ
ఎవరు?
మంచిది.
వాళ్ళకు కూడా ఇవ్వకూడదు. వాళ్ళకు కూడా ఎందుకు ఇలా?
ఇప్పుడు అన్న చెప్పేది అంత దౌర్జన్యం ఏమి అని అన్న
ఏమి అది ఒక్కటే పీకడానికి కారణం ఏమి?
దాంట్లో డ్రైన్ అవుతున్నాం నిన్న అది.
ఇప్పుడు అవతల ఎదురు ఎవడు మొదలైన షాపు? వాడికి ఎన్ని రోజులు కట్టని తీ. బాడీ కట్టక
తీ బయటికి తీ.
ఇప్పుడు వీళ్ళు ఎంత కట్టలేదు, మిగతా వాళ్ళు ఎన్ని కట్టలేదు?
చూపే కాగితం చూపే.
అయితే కావాలి నాకు.
చాలా మంది కట్టలేదు, అవన్నీ తీయండి.
తమాషా చేస్తారా?
బాడె గట్టతోని దేవునికి ఆదాయం ఇచ్చేతోని అంత దౌర్జన్యం ఓ పూట నిలవలేరా?
నోటీస్ ఇవ్వాలి. అంత దౌర్జన్యం ఏంటని ముందు.
ఎవరికైనా మీరు టెంపరీ షాప్ అయినా, లోక్ షాప్ అయినా, ఏదైనా కూడా మీరు డబ్బు వాళ్ళు కట్టుకున్నప్పుడు దేవస్థానము దేవస్థానం డబ్బు కట్టుతున్నారు.
మల్లికార్జున.
మీరు ఎంత ఫిక్స్ చేశారో అంత కడుతున్నారు. ఒక నోటీస్ ఇవ్వాలి కదా నాయన, ఇది ఈ నాలుగు రోజులు మూడు రోజులు మూడు రోజులు మొత్తం ఖాళీ చేయండి. వాళ్ళు ఖాళీ చేయకపోతే మీ పని మీరు చేయొచ్చు, తప్పేం లేదు.
అది తీసుకురా
ఇదేంది అది ఒక్కటే షాప్? అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు ఆఫీసులో ఏమనుకుంటున్నారు అందరూ? ఏమనుకుంటున్నారా మీరందరూ? అంటే ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే చెప్తే పీకుతారా?
మంచిదే.
వాళ్ళు తుమ్ముతో ఊడిపోతుంది రేపు గవర్నమెంట్. రేపు మీ పరిస్థితి ఏంది? ఏంది మీ పరిస్థితి?
ఎమ్మెల్యేనే టైం ఇచ్చినా కదా కార్తీకాలు అయిపోయినాక పీకిచ్చలేమని ఆయనకే చెప్పొచ్చు కదా, ఆయనే పీకిచ్చాడు కదా అందరివి. మీ అధిక ప్రసంగం ఏమి ఆడివి పీకడం అంటే బీదోళ్ళని ఎవరేమనలేరనే.
ఉంటుందిలే మీ కథ, రేపు మీ ఈవో కథ కూడా ఉంటుంది. ఇన్నాళ్ళు నేనే కదా పట్టించుకున్నట్టు మీకు కూడా మీకు కూడా ఒకసారి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది మీకు కదా. రేపు తెలుస్తుందిలే మన గవర్నమెంట్ వచ్చినాక.
ఏ, అంత అధ్వానమా?
మీరు లోకల్ కదా, యువ అంటే వెళ్ళిపోతారు.
అప్పుడు ఏం చేస్తారో చూద్దాం. మీ ఈవోకి ఆడ పోస్ట్ ఉంటుందో, మీకు ఆడ ఉంటుందో పోస్ట్ చూద్దాం.
ఈ టెండర్లు వేస్తే అన్నకాడ పని జరుపుకునే ఇప్పుడు ఈ నాయకులు మానవులు నాయకులు అందరూ అన్నకాడ పని జరుపుకునే ఉన్నారు, ఎవరు లేరు.
తమాషా చేస్తారా?
దేశీ మాటలు కాదు సుబ్బరామ అందరూ ఈడ ఉండేలే. ఈడ
ఏం మన ఒక్కదే కనపడుతుంది మీకు అంగడి, పైగా కాలు అవతలకి వచ్చింది.
ఏమంటారు?
అవు సరే.